హాయ్ హలో అండి, ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజు నుంచి 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. దుర్గాష్టమి గురించి తెలుసుకుందాం. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలో మొదటి 9 రోజులను దసరా లేక దేవీ నవరాత్రులు అంటారు. ఈ 9 రోజుల్లో చివరి 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విద్యార్థులు పుస్తక పూజ, శ్రామికులు పనిముట్ల పూజ, క్షత్రియులు ఆయుధ పూజ చేసి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. దేవి మహిషాసురమర్దినిగా రాక్షసుని మీదకు దండెత్తి విజయం సాధించిన స్ఫూర్తితో పూర్వం రాజులు ఈ శుభముహూర్తాన్ని దండయాత్రలకు ఎంచుకునేవారని పురాణాల్లో చెప్పబడింది. కొన్ని ప్రాంతాల్లో దసరాకు ఒక వేడుకగా బొమ్మల కొలువు పెట్టే ఆచారం ఉంది. దుర్గాష్టమి దుర్గాదేవి లోహుడు అనే రాక్షసుని వధిస్తే లోహం పుట్టిందని, అందువల్ల లోహ పరికరాలను పూజించే ఆనవాయితీ వచ్చిందని చెప్తారు. ఇక దుర్గా అంటే దుర్గమైనది దుర్గ, దుర్గతులను తొలగించేది దుర్గా. ఈమె దుర్గేయురాలు కనుక దుర్గా అయింది. దుర్గలోని దుర్ అంటే దుఃఖం, దుర్భిక్షం, దుర్వ్యసనం, దారిద్ర్యం మొదలైనవి. గా అంటే నశింపజేసేది అని దైవజ్ఞుల వివరణ చెప్తూ ఉంటారు. ఈమె ఆరాధన వల్ల దుష్టశక్తులు, భూత ప్రేత పిశాచ రక్కసుల బాధలు దరిచేరవు, చేరలేవు. అందువలనే మొదటి 3 రోజులు దుర్గా రూపాన్ని ఆరాధించి అరిషడ్వర్గాలను, తదుపరి 3 రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి 3 రోజులు సరస్వతి రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని, ఆ క్రమంలో ఈ నవరాత్రులలో ఆ తల్లిని ఆరాధించి తగు ఫలితాలు పొందవచ్చునని పెద్దలు చెప్తుంటారు. ఈరోజు దుర్గా సహస్రనామ పారాయణము దుమ్ము అనే బీజాక్షరంతో కలిపి దుర్గాదేవిని పూజిస్తారు. ఈ దుర్గాష్టమి మంగళవారంతో కలిసి మరింత శ్రేష్టము అని అంటారు. ఇదండి దుర్గాష్టమి గురించి, 3 రోజుల గురించి, దుర్గాష్టమి, మహర్నవమి, నవదశముల గురించి, నవరాత్రుల గురించి తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ